Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి 142 square yards north east corner house అండి. మనకు 32-40 డైమెన్షన్స్లో ఈ యొక్క ప్రాపర్టీ అయితే ఉన్నది. మెయిన్ రోడ్కి అయితే చాలా దగ్గర ఉంటుందండి. ఇది రాంపల్లి హైదరాబాద్లో లొకేటెడ్ అయింది. చూస్తున్నారు కదా, వెహికల్స్ వెళ్తున్నది అక్కడే మెయిన్ రోడ్ అనమాట. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఈ యొక్క ప్రాపర్టీ అయితే ఉన్నదండి. మీరు చూడొచ్చు, చాలా గ్రాండ్ లుక్తో చాలా బాగా వచ్చింది హౌస్ అయితే. మంచి పార్కింగ్ ఏరియా ఇచ్చారండి. మొత్తం కూడా మనకు చూడొచ్చు, మనకు గ్రానైట్ ఇచ్చారు. అలాగే మీకు చూడొచ్చు, రెండు గేట్లు ఇవ్వడం జరిగింది. చిన్న గేట్ ఒకటి, పెద్ద గేట్ ఒకటి ఉన్నది ఇక్కడ. అలాగే మంచి పార్కింగ్ ఏరియా కూడా ఇచ్చారండి, చూడొచ్చు. బోరు సంపు కూడా ఉన్నదండి, చూడొచ్చు మీరు. పైన పాల్ సీలింగ్ డిజైన్ కూడా ఇచ్చారండి. ఇది మహద్వారం అండి. మనకు వాష్ ఏరియా కూడా చాలా బాగా వచ్చిందండి. మనకు 32 ఇట్లా వస్తుందండి, అడ్డం వస్తుంది. పొడవు వచ్చేసి 40 వస్తుందండి. ఇల్లు అయితే చాలా బాగా వచ్చిందండి, చూడొచ్చు మీరు. ఇది హాల్ అండి. రెక్టాంగిల్ సైజ్ చాలా స్క్వేర్గా చాలా బాగా వచ్చింది, చూడొచ్చు మీరు. చుట్టూ కూడా ఇటో బెడ్రూమ్ అటో బెడ్రూమ్ వస్తుందండి. ఇక్కడ ఒక బెడ్రూమ్ వస్తుందండి. సో సేమ్ ఇక్కడ ఒక బెడ్రూమ్ వస్తుంది. ఇది మనకు టీవీ యూనిట్ వస్తుందండి. సో మనకి ఇక్కడ వచ్చేసి కిచెన్ వస్తుందండి. సో మనకి ఇక్కడ చూడొచ్చు మీరు, మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. ఇక్కడ పూజా రూమ్ అండి ఇది. సో మనకు ఓపెన్ కిచెన్గా ఇచ్చారు. మెయిన్ రోడ్ దగ్గరగా కావాలనుకున్న వాళ్ళు ఈ యొక్క ప్రాపర్టీని మిస్ చేసుకోవద్దండి. 142 స్క్వేర్ యార్డ్స్ అండి. ప్రైస్ వచ్చేసి 1,25,00,000గా చెప్తున్నారు, ఇంకా కూడా తగ్గిస్తారు కూడా. సో ఇక్కడ మనకు వాష్ ఏరియా వస్తుందండి. సో ఇక్కడ వచ్చేసి మనకు బెడ్రూమ్స్ అన్ని చూడొచ్చు మీరు. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. So north east corner house అండి. సో ఇక్కడ ఒక బెడ్రూమ్ అండి. సో ఇక్కడ చూడొచ్చు మీరు, పైన స్టోరేజ్ కూడా ఇచ్చారండి. సెల్ఫ్లు అన్నీ ఇవ్వడం జరిగింది. పైన ఫాల్ సీలింగ్ డిజైన్ అంతా చూడొచ్చు మీరు. సో బిల్డింగ్ హైట్ కూడా బాగుంది, వెంటిలేషన్ కూడా చాలా బాగా వచ్చిందండి. సో అలాగే మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి కూడా చూద్దామండి.
స్టెప్స్ అంతా కూడా గ్రానైట్తో ఇచ్చారండి. చూడొచ్చు, పైన అంతా చాలా గ్రాండ్గా వచ్చిందండి. సో మనకు సెట్ ఇక్కడ బాల్కనీ ఏరియా కూడా చూడొచ్చు మీరు, ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది బాల్కనీ ఏరియా అంతా కూడా. ఇది మహద్వారం అండి. ఇది మనకు హాల్ అండి. చూడొచ్చు, మీకు హాల్ సైజ్ చాలా బాగా వచ్చింది. ఇక్కడ టీవీ యూనిట్ వస్తుంది. ఇక్కడ మనకు కామన్ బాత్రూమ్ వస్తుందండి. 2 Bedrooms వస్తాయి, ఇటు ఒకటి ఒకటి ఇటు ఒకటి. మీరు పైన ఫాల్ సీలింగ్ డిజైన్ అంతా చూడొచ్చు. సో ఇక్కడ మనకి పూజా రూమ్ వస్తుందండి. సో ఇక్కడ వచ్చేసి మనకు కిచెన్ ఏరియా వస్తుందండి, చూడొచ్చు. పైన ఫాల్ సీలింగ్ డిజైన్ ఏమి ఇవ్వలేదండి, జస్ట్ డిజైన్ ఇచ్చారు. వెంటిలేషన్ అయితే చాలా బాగుందండి. ఇక్కడ మన సౌత్ కో డోర్ ఇచ్చారండి. సో ఇక్కడ వాష్ ఏరియా అండి ఇది. సో మనకు మెయిన్ రోడ్కి చాలా అంటే చాలా దగ్గర ఉంటుందండి. కంప్లీట్ హాల్ చూడొచ్చు మీరు. టీవీ యూనిట్, ఇక్కడ Bedrooms వస్తాయండి. సో ఇదొక బెడ్రూమ్, దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉన్నదండి. సో మళ్ళీ మనం ఇంకొక బెడ్రూమ్కి వెళ్దామండి. సో ఇది కామన్ బాత్రూమ్గా ఇచ్చారండి ఇక్కడ. సో ఇక్కడైతే మనకి ఇండియన్ స్టైల్ బాత్రూమ్ వస్తుంది. సో ఇక్కడ ఒక బెడ్రూమ్ అండి. సో 142 స్క్వేర్ యార్డ్స్లో మనకి ఈ యొక్క హౌస్ అయితే కన్స్ట్రక్షన్ అయిందండి. 30 to 40 డైమెన్షన్స్లో ఉంటుంది. 2200 SFT అయితే కన్స్ట్రక్షన్ ఏరియా వస్తుందండి. ప్రైస్ వచ్చేసి 1,25,00,000గా చెప్తున్నారు. అదేం ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, ఇంకా కూడా తగ్గిస్తారు. మెయిన్ రోడ్కు అంటే వాకబుల్ డిస్టెన్సే అండి. వాకబుల్ డిస్టెన్స్లో ఉన్నటువంటి ప్రాపర్టీ ఇది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయొచ్చండి. 7989368867 నెంబర్ అండి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మనం చేస్తున్న ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. ఇది North-East corner house అండి.
అలాగే మనం టెర్రస్ మీదకి వెళ్ళి కూడా చూద్దామండి. మొత్తం గ్రానైట్ వర్క్ అయితే చాలా బాగా వచ్చిందండి. చూడొచ్చు, స్టెప్స్ అంతా కూడా గ్రానైట్ తెచ్చారు. మనకు రూఫ్ టాప్లో కూడా ఇచ్చారండి. చుట్టూ కూడా ఇల్లులు ఉన్నాయండి. మీకు ఓవరాల్గా ఇల్లు అయితే ఇలా వస్తుందండి. ఇక్కడ ఒక వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. Thank you అండి.